ఓకేనా? రెడీ.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున మా సలీం గారు మీకు తెలుసు, కోడికత్తి శ్రీని విషయంలో ఎవరికి సాధ్యం కానిది ఆయన సాధ్యం చేసుకుని కోడికత్తి శ్రీనుని బయటకు తీసుకుని వచ్చాడు. సుప్రీంకోర్టులో కూడా ఎన్ఐఏ బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి వెళ్ళినా కానీ ఈయన తీసిన ఆర్డర్ని వాళ్ళు ఏం కదపలేకపోయారు. ఈ రోజున కేసు ఏంటంటే ఈవేళ హైకోర్టులో జరిగింది. సంపత్, రాజ్ సంపత్ అన్న అబ్బాయి హిందూపూర్లో అడ్వకేట్. అబ్బాయి twenty seven years, twenty six years అబ్బాయి అడ్వకేట్ ప్రాక్టీసింగ్ చేస్తూ ఉన్నాడు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యులో నేషనల్ సెక్రటరీ కింద పనిచేస్తూ ఉన్నాడు. ఈ సెక్రటరీగా అతన్ని ఇన్ఛార్జ్ కింద కేరళ స్టేటు వేయడం జరిగింది. ఈ అబ్బాయి అక్కడ కేరళ వెళ్ళాడు. కేరళ వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు కేరళ పదే పదే ఫోన్ చేసి, నీ మీద కేసు రిజిస్టర్ అయింది, నువ్వు ఇమీడియట్గా రావాలి, నువ్వు రాకపోతే మేము మీ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఇమీడియట్గా రావాలని చెప్పి భయపెడితే ఈ అబ్బాయి ఆ కేసు గురించి అని చెప్పి వచ్చాడు. మే ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చాడు. మే ఇరవై ఎనిమిదో తారీఖున వస్తే ఆ కాల్ రికార్డ్స్లో అబ్బాయికి ఇరవై ఒక్క సార్లు ముప్పై సార్లు ఈ పోలీసు అక్కడ ఉన్న రైటర్ ఫోన్ చేసి బాగా బాగా హెరాస్ చేశాడు. అయిన తర్వాత ఆ అబ్బాయి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ కేసులో ఆ కేసులో ఇతను అసలు ఫిజికల్గా ఆ కేసు దగ్గర లేడు. వాళ్ళ పెద్దనాన్నతో పెట్టించిన కేసు అది. వాళ్ళ పెద్దనాన్నకి వాళ్ళకి పడక పెట్టించిన కేసు. దాంట్లో తక్కిన ముద్దాయిలందరికీ కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేసి ఈ అబ్బాయి ఒకటిని మే స్ట్రీట్ ముందు హాజరుపరిచారు. ఫార్టీ వన్ సిఆర్సిపి ఇవ్వకుండా మీరు ఎందుకు తీసుకొచ్చారని చెప్పి ఆవిడ బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇంకా మే స్ట్రీట్ ఇచ్చింది కాబట్టి షూరిటీలు సమర్పించాలన్న ఉద్దేశంతో ట్వంటీ నైన్త్న ఉన్నాడు, ఆ పని మీద ఉన్నాడు. ట్వంటీ ఎయిత్ కేరళ నుంచి వచ్చాడు, ట్వంటీ నైన్త్ అప్పటికీ అతనికి థ్రెట్ ఉందన్న విషయం తెలుసు. ట్వంటీ నైన్త్ కరెక్ట్గా సాయంత్రం ఐదున్నర ఆరింటికి వచ్చి కారు మీద వచ్చి సెటిల్మెంటు రామ్జీ అన్నవాడు బలవంతంగా ఇతన్ని ఎక్కించుకెళ్ళిపోయి అతి కిరాతకంగా అతి దారుణంగా ఎన్ని కత్తిపోట్లు ఉన్నాయో కూడా లెక్కలేదు. మొఖాన్ని నరికేసి కళ్ళు పీకి చాలా అతి దారుణంగా చంపేశారు. ఏంటి, ఎందుకు చంపారు? వాళ్ళ మోటివ్ ఏంటంటే, హిందూపూర్లో కేసీ కృష్ణారెడ్డి అన్న అతను ఇంతకుముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేశాడు. ఈ రామ్జీ అన్న అతను, సెటిల్మెంట్ రామ్జీ అన్న అతను వైఎస్ఆర్సీపీ, ఈ కేసీ కృష్ణారెడ్డి అన్న అతను రియల్ ఎస్టేట్ కమ్ ఆ అడ్వకేట్, చాలా ఇన్ఫ్లుయెన్స్డ్. ఇతని ఫ్రెండ్ శ్రీకాంత్ అని చెప్పి ఆ శ్రీకాంత్ భూముల్ని ఈ కేసీ కృష్ణారెడ్డి గ్రాబ్ చేశాడని చెప్పి ఈ శ్రీకాంత్ తరపున ఇతను వాదిస్తూ ఉన్నాడు. వాదిస్తూ ఉంటే శ్రీకాంత్నన్నా చంపేయాలి, లేకపోతే ఈయనన్నా సంపతన్నా చంపేయాలన్న ఉద్దేశంతో ఇతను ఫస్ట్ ఒక ఈ బ్యాచ్కి ఐదు లక్షలు ఇచ్చాడు. చంపిన తర్వాత ఫోటో పెట్ట పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక పది లక్షలు ఎంత ఇచ్చారు. ఆ దాంట్లో ఏడు లక్షలు రికవరీ చేశారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మే ఇరవై తొమ్మిదిని జరిగింది. మే ఇరవై తొమ్మిదిని జరిగితే అప్పటికి అందరూ కూడా ఎలక్షన్స్ దాంట్లో ఉన్నారు, రిజల్ట్స్ అనౌన్స్ చేసి దాంట్లో ఉన్నారు. మనకి జూన్ ఫోర్త్ని రిజల్ట్స్ వచ్చినాయండి. ఇది మే, జూన్, జూలై, ఆగస్ట్ మూడు నెలలు వచ్చినాయి. ఇప్పుడు ఈ సెటిల్మెంటు సెటిల్మెంట్ రామ్జీకేమో అక్కడ మేనేజ్ చేసి బెయిల్ ఇచ్చేశారు, అతనికి హెల్త్ బాగాలేదని. హెల్త్ బాగాలేకపోతే మనం చూస్తూ ఉన్నాం, టెంపరీ బెయిల్ అనేది ఇస్తారు కానీ సెటిల్మెంట్కి బెయిల్ ఎవరు, పర్మనెంట్ బెయిల్ ఎవరు, అటువంటి పెర్మనెంట్ బెయిల్ ఇచ్చేశారు. ఇక ఇరవై తొమ్మిదో తారీఖున మర్డర్ చేసినటువంటి K C Krishna Reddy A one, K C Nagarjuna Reddy A two, K E Sai Pratap Reddy A three, అంటే కృష్ణారెడ్డి కొడుకులు వీళ్ళిద్దరు. ఈ ముగ్గురు కూడా ఈ రోజు వరకు కూడా అరెస్ట్ అవ్వలేదు. అరెస్ట్ అవ్వకుండా ఈ రోజున హైకోర్టుకి యాంటిసిపేటరీ బెయిల్ గురించి తిరుగుతూ ఉన్నారు. చంపింది వాళ్ళని హిందూపూర్ పట్టణం మొత్తం తెలుసు. తర్వాత పోలీసులతో పిలిపించి పోలీసులు పూర్తిగా కుమ్మక్కయ్యి ఈ కేసులో పోలీసులు సహకారంతో చంపించారన్నది కూడా హిందూపురంలో అందరికీ తెలుసు.
పాత ఎస్పీకి యాభై లక్షల వరకు ఇచ్చాడన్నది కూడా అందరూ చెప్పుకునే విషయం. ఈ కేసు ఇరవై తొమ్మిదిలో మర్డర్ చేస్తే అతను ఎక్కడున్నాడో అన్నది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ తెలుసు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు సిఐ రైటర్కి కాల్ రికార్డు తెలిస్తే ప్రతిరోజు అతని కాల్స్ ఉంటాయి. అదేవిధంగా ఎస్పీకి ఈ కేసుని మాఫీ చేయాలని చెప్పి కొత్త ఎస్పీ వచ్చిన మాధవరెడ్డి, పాత ఎస్పీ మాధవరెడ్డి, మాధవరెడ్డి కొత్త ఎస్పీని కూడా మేనేజ్ చేశాడు అనుకుంటా, ఆవిడ కూడా పట్టించుకోవట్లేదు. నేను హోమ్ మినిస్టర్ అనిత గారితో కూడా నేను మాట్లాడాను. అనిత గారితో కూడా మాట్లాడి ఇలా ఉంది కేసు, ఒక దళితుడిని, పైగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన లీడర్ని ఇలా చంపేశారు, చంపేస్తే దీని మీద ఇటువంటి ఇప్పుడు వరకు కూడా ఏమి చర్యలు తీసుకోలేదు అంటే నేను తప్పకుండా తీసుకుంటానని ఆవిడ కూడా చెప్పారు. నేను మాట్లాడే దగ్గర దగ్గర ఇరవై పాతిక రోజులు అయింది ఆవిడతో, ఇప్పటికీ అరెస్ట్ చేయలేదు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని అతను ఎలా మేనేజ్ చేస్తున్నాడో అన్నది మనకి కళ్ళకు కట్టినట్టుగా దీనికి ఈ కేసులో కనపడతా ఉంది. ఈ కేసులో కేసీ కృష్ణారెడ్డి కన్నా ఈ కేసులో ఈ మర్డర్లో రాజ్ సంపత్ని చంపిన వాళ్ళు అసలు ఏ వన్ కింద ఎస్పి మాధవరెడ్డిని పెట్టాలి, ఏ టూ కింద ఆ రైటర్ని పెట్టాలి, ఏ త్రీ కింద ఆ సిఏని పెట్టాలి, ఏ ఫోర్ కింద కేసీ కృష్ణారెడ్డిని పెట్టాలి. ఎందుకంటే పోలీసుల ప్రమేయంతో పోలీసులే దీని అందరికీ బ్యాక్గ్రౌండ్ ఉండి కేరళలో ఉంటున్న కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేస్తున్న సంపత్తిని తీసుకొచ్చి చంపారు. దీని మీద దురదృష్టకరం ఏంటంటే మా పిసిసి ప్రెసిడెంట్ కూడా కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎన్ఎస్యూఐ నేషనల్ ప్రెసిడెంట్ వచ్చారు. తర్వాత నేను ఫైట్ చేసి ఎస్సీ ఎస్టీ కాంపన్సేషన్ అన్నది ఇప్పించాను. నేను దా చాలాసార్లు వెళ్ళాను. తర్వాత ఈ కేసు లాభం లేదు, సలీం గారు అయితేనే దీనికి న్యాయం చేయగలరంటే ఈవేళ సలీం గారు ప్రిపేర్ చేసుకున్న క్వశ్చన్లన్నీ జడ్జి గారు గారు. విచిత్రం ఏంటంటే ఈ కేసులో అసలు ఒక అడ్వకేట్ని చంపేస్తే ఇన్ని రోజులు అరెస్ట్ చేయకుండా యాంటిసిపేటరీకి మీరు ఎలా వచ్చారు? అసలు అతనికి సెటిల్మెంటు రామ్జీ అన్నవాడికి మీకు బెయిల్ ఎలాగిచ్చారు? ఎవరు ఆ జడ్జి? ఎలాగిచ్చారు పర్మనెంట్ బెయిల్?
అలాగే పోలీసులు దీంట్లో కుమ్మకాయరన్నట్టుగా కనబడుతూ ఉంది. ఇది ఇదేంటిది ఈ కేసు, దీనికి యాంటిసిపేటరీ బెయిల్ ఇమ్మని మీరు ఎలా అడుగుతున్నారు అంటే, నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, తెలుగుదేశం ఉన్నందు వైసీపీ ఉన్నప్పుడు ఏదైనా మర్డర్ జరిగినప్పుడు తెలుగుదేశం గగ్గోలు పెడతా ఉండేది. మూడు నెలలు అయిపోయినా కానీ ముద్దాయిల్ని తెలుగుదేశం అరెస్ట్ చేయలేదంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అన్నది కొత్త సీసాలో పాత నీరే. వైసీపీకి తెలుగుదేశానికి ఏమి సంబంధం సంబంధం పెద్దగా భేదాలు అన్నవి కనబడట్లేదు. సేమ్ వాళ్ళ వాళ్ళ హయాంలో ఎలా జరిగిందో వీళ్ళ హయాంలో జరుగుతుంది. ఏంటంటే వీళ్ళు మీటింగులు పెడుతున్నారు, సమీక్షలు అంటున్నారు, కానీ ఒక్క విషయంలో కూడా చర్యలు తీసుకున్నట్టుగా ఎక్కడ కనపట్లేదు. ఒక దళిత అబ్బాయిని మూడు నేను అప్పటికీ కాంపన్సేషన్ విషయంలో కూడా ఎఫ్ఆర్ఐగానే కాంపన్సేషన్ ఇవ్వాలి కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేశారు కాబట్టి నేను ఫైట్ చేసిన నెల రోజులు నలభై రోజులకి కాంపన్సేషన్ అన్నది ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ వేసిన నలభై రోజులకి. కాబట్టి సిస్టమ్ అన్నది ఏమీ బాగుపడలేదు. ఇది హోమ్ మినిస్టర్కి నేను పర్సనల్గా చెప్పినా కానీ ఆవిడ కూడా ఏం చేయలేదంటే మరి తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి కూడా హస్తం ఉందా, లేకపోతే దళితుల మర్డర్లు మనం పట్టించుకోవసరం లేదు అని అనుకుంటున్నారు అన్నది కూడా సందేహంగా ఉంది. ఈ కేసుని మేము డెఫినెట్గా మేము ద న్యాయమూర్తి గారిని, హైకోర్టు న్యాయమూర్తి గారిని వేడుకుని ఏం వేడుకోదలుచుకున్నామంటే ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పండి. ఎందుకంటే వాళ్ళు డిపార్ట్మెంట్ అంతటినీ మేనేజ్ చేసేసారు కాబట్టి ఈ కేసును సిబిఐకి అప్పచెప్పండి అని చెప్పి మేము కోరదాం అనుకుంటున్నాం. డెఫినెట్గా ఆ రకంగానే మేము వెళ్తామని మీకు తెలియజేస్తూ ఈ కేసుని మీరు ఒకసారి కూలంకుషంగా పరిశీలించమని కూడా తెలియజేస్తాం. ఇంకేమన్నా?
ఓకే, క్లియర్ కట్ చెప్పేది మీరు రావాలా? సరే.